నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
హరిహర సుతులకు ప్రీతికరం కార్తీక మాసం. ఈ నెలలో సత్యదేవుని వ్రతం జరుపుకుంటే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. రాష్ట్రంలో ఏ దేవస్థానంలోనైనా సరే అభిషేకాలు, దైవ దర్శనాలు మాత్రమే ఉంటాయి. సత్యదేవుని వ్రతం రత్నగిరి క్షేత్రం విశిష్టతను చాటుతుంది. 250 మంది వ్రత పురోహితులు భక్తుల చేత నిర్విఘ్నంగా వ్రతాలు జరిపిస్తారు. ఈ ఏడాది కార్తీక మాసంలో ఇప్పటి వరకు 1,30,000 వ్రతాలు జరిగాయి. కార్తీకం పూర్తయ్యేసరికి గత ఏడాది రికార్డును అధిగమిస్తారని వీర్ల సుబ్బారావు తెలిపారు. మరొక వైపు వ్రతాల నిర్వహణ అద్భుతమని, పురోహితులు తమ నుంచి ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా వ్రతం పూజలు జరిపించారని భక్తులు తమ మనోభావాలను వెల్లడించారు. అదేవిధంగా ఆలయ చైర్మన్ ఐవి రోహిత్, ఈవో సుబ్బారావు పర్యవేక్షణలో ఆలయ అధికారులు కోఆపరేషన్, కోఆర్డినేషన్తో పనిచేయడంతో భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా సత్యనారాయణ స్వామి దర్శనం పొందారు.
జై సత్యదేవాయ నమః. ఈరోజు ఆఖరి కార్తీక సోమవారం. కార్తీక మాసం అంటేనే హరిహరాదులకి ఇష్టమైనటువంటి మాసం. అటువంటిది కార్తీక సోమవారం ఈరోజు. మనకి గత సంవత్సరంతో చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఇప్పుడు ఈ టైంకి 1,30,000 వ్రతాలు జరిపించడం జరిగింది. వచ్చేటువంటి భక్తులకి వ్రతాలు నిరాటంకంగా జరగడానికి ఏర్పాట్లు చేశాం. ఇంకా 5 రోజులుగా ఉంది. మనకి ఈ సంవత్సరం ఈ కార్తీక మాసంలో మొంథా తుఫాను ప్రభావం ఉన్నప్పటికీ కూడా భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి వారి యొక్క కోరికలు నెరవేర్చుకోవడానికి ఇంకా తండోపతండాలుగా వస్తున్నారు. మేము లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి టార్గెట్ ఈ 1,45,000 వ్రతాలని ఈ సంవత్సరం కూడా అధిగమిస్తామని అంచనా వేస్తున్నాం. వచ్చినటువంటి భక్తులకి ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి, రైల్వే స్టేషన్ నుండి దేవస్థానం బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వసతి గృహాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులకి విశిష్ట తేదీల్లో అయితే పులిహోర, దద్దోజనం, పిల్లలకి బిస్కెట్లు, పాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా రోజుల్లో మాత్రం అన్నప్రసాదం అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు చేశాం.
ఇంకా మిగతా దేవాలయాలతో పోలిస్తే వ్రతం అనేది ఇక్కడ విశిష్టత. మిగతా దేవాలయాల్లో వ్రత పురోహితులు అనేవారు ఉండరు. ఇక్కడ వ్రతం అనేది ప్రత్యేకత కాబట్టి మాకు 250 మంది వ్రత పురోహితులు ఉన్నారు. వచ్చినటువంటి భక్తులకు ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా, అసౌకర్యం కలగకుండా వ్రతాలను జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రసాదం మిగతా దేవాలయాల్లో చూస్తే పులిహోర, లడ్డు అనేటువంటి ప్రసాదాలు ముఖ్యంగా ఉంటాయి. కానీ మా దేవస్థానంలో గోధుమతో చేసినటువంటి ప్రసాదం, సత్యనారాయణ స్వామి ప్రసాదం, ఇది విశిష్టత. ప్రపంచంలో ఈ ప్రసాదం ఎక్కడ కూడా దొరకదు. ఇది ఈ దేవస్థానం యొక్క విశిష్టత. జై సత్యదేవ. ఈ కార్తీక మాసంలో ఈ విధంగా నిర్విఘ్నంగా సాగడానికి మా కార్యాలయ సిబ్బంది, మా వంశపారంపర్య ధర్మకర్త ఐవి రోహిత్ గారు, అదేవిధంగా ఇతర దేవస్థానాల నుంచి మాకు డిప్యూట్ చేసినటువంటి మా కమిషనర్ గారు శ్రీ రామచంద్రమోహన్ గారు మాకు అదనంగా ఒక ముగ్గురు డీసీల్ని, తర్వాత ఒక జేసీ గారిని కూడా మాకు సహాయంగా పర్యవేక్షణకి పంపించడం జరిగింది. అందువల్లనే మేము ఇక్కడ నిర్విఘ్నంగా నిరాటంకంగా జరగడానికి అవకాశం కలిగింది. వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా సక్రమంగా జరగడానికి, యాత్రికులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వచ్చినటువంటి భక్తులకి అన్ని వసతులు ఏర్పాటు చేసి వారికి అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడానికి అందరూ తోడ్పడుతున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారు మాకు ఎంతో ప్రోత్సాహంగా సహకారంగా ఉండి ఏమన్నా సూచనలు ఉన్నట్లయితే సూచనలు చేస్తున్నారు. వాటిని మేము సరిదిద్దుకుంటున్నాం. ఆ విధంగా వచ్చినటువంటి డిప్యుటేషన్ మీద వచ్చినటువంటి వారు మా దేవాదాయ సిబ్బంది, అదేవిధంగా మా హయ్యర్ అఫీషియల్స్ అయినటువంటి మా కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వారి యొక్క సలహాలు సూచనలతోటి, అదేవిధంగా మా వంశపారంపర్య ధర్మకర్త ఐవి రోహిత్ గారు వారి యొక్క సూచనలతోటి అందరూ సమిష్టి కృషి, ఈ విధంగా మనం ఈ విధంగా సక్సెస్ పొందడానికి కారణం సమిష్టి కృషి, అందరి యొక్క కోఆపరేషన్ అండ్ కోఆర్డినేషన్. అన్ని డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఏపీఎస్ఆర్టీసీ కానీ, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వారు కానీ, అన్ని యొక్క తర్వాత మా కలెక్టర్ గారి యొక్క ప్రోత్సాహం, మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు షణ్మోహన్ గారు కూడా ప్రతిరోజు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. ఎటువంటి అసౌకర్యం కలగకుండా యాత్రికులకి ఆయన పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ విధంగా అందరి యొక్క సహకారంతో ఈ విధంగా మేము దిగ్విజయంగా జరుపుతున్నాం. వారందరికీ కూడా నా ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. జై సత్యదేవ.
కోడినాటి శ్రీనాగమణి, మాది అన్నవరమే. నేను శనివారం సోమవారం వస్తుంటాను, ఏకాదశి పౌర్ణానికి వస్తుంటాను. శ్రీ సత్యనారాయణ స్వామి మా ఇద్దరు అబ్బాయికి ఉద్యోగాలు ఇచ్చాడు. సత్యనారాయణ స్వామి చాలా చాలా కోరికలు నెరవేరుస్తాడు. అన్నవరం సత్యనారాయణ స్వామి అన్ని వస్త్రాలు, అన్నం వస్త్రాలు కూడా పడుకున్నారు. చాలా శుభాలు జరుగుతాయి, అందరికీ శుభాలు జరుగుతాయి, వచ్చిన వాళ్ళు అందరికీ శుభాలు జరుగుతాయి. సత్యనారాయణ స్వామి జై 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 సత్యనారాయణ స్వామి జై జై జై. జై సత్యనారాయణ స్వామికి నమస్కారాలు.
విశాఖపట్నం అనకాపల్లి వచ్చాం. సత్యనారాయణ వ్రతం చేసి చాలా బాగానే ఉంది. అంత నీట్గా ఉంది, ఎవరు ఏం చేయలేదు, బాగుంది. దర్శనాలు అవి బాగా అయింది, ఇబ్బందులు ఏం లేవండి, అంత బాగానే ఉంది.
నా పేరు మదన్, ముదినేపల్లి, కృష్ణా జిల్లా. గుడికి వచ్చాము పొద్దున, అంతా బాగుంది. వ్రతం అన్ని నీట్ గా చేస్తున్నారు, క్యూ లైన్ అన్ని బాగున్నాయి, అన్ని సదుపాయాలు చాలా బాగుంది.
ఉంది. వ్రతం అంతా బాగానే చేస్తారు, ఏ ఇబ్బందులు అయితే చేయట్లేదు. అన్ని ఏర్పాట్లు కూడా బాగానే చేస్తారు.
తూర్పుగోదావరి జిల్లా పరవల మండలం అండి. మేము ఈరోజు కార్తీక సోమవారం సందర్భంగా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేయించుకుంటూ ఇచ్చేస్తున్నాము. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా బాగానే ఉన్నాయండి. ప్రస్తుతానికి ఏ విధమైన ఇబ్బందులు కూడా లేవు. కావున స్వామివారిని దర్శించుకుని ప్రసాదం స్వీకరించాల్సింది.
కొత్తపేట నియోజకవర్గం ఉన్నది. చాలా సత్యనారాయణ స్వామి దర్శనం మాకు చాలా బాగా జరిగింది. మా నాన్నగారు, మేము, మా అమ్మగారు, మా అబ్బాయికి మొట్టమొదటిగా పుట్టింటికి ఇవ్వడానికి వచ్చామండి. మాకు చాలా దర్శనం బాగా జరిగిందండి. వ్రతం కూడా చాలా బాగా చేయించారు. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయండి. సోమవారం ఎంత అయినప్పుడు కూడా మాకు ఏ ఇబ్బంది లేకుండా అంత బాగా జరిగింది. సత్యనారాయణ స్వామి దేవుడు అంత బాగా జరిగిందండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
నా పేరు లత, వరంగల్ నుంచి వచ్చిన. మంచిగానే జరిగింది. సత్యనారాయణ వ్రతాలు బాగానే ఉన్నాయి, బాగా అనుకూలంగానే ఉన్నాయి. అన్ని దర్శనాలు మంచిగానే అయినాయి.
రాజమండ్రి నది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చి వ్రతం నోచుకుంటాను. ఈ ఇబ్బంది ఏం పెట్టలేదు. పంతులు గట్రా అన్ని గుడి మెయింటైన్ చేస్తే బాగానే ఉన్నాయి.
బండారు వెంకట సత్యనారాయణ. ఇబ్బంది ఏమైనా లేవండి, అన్నీ బాగున్నాయి. ఎవరో డబ్బులు అడగలేదండి, చక్కగా చేశారు. పూజ గట్రా బాగా చేశారు. ఎవరన్నా డబ్బులు అడగలేదండి, ఇస్తే పందులేట్లు దక్షిణ ఇచ్చాను.